హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో అడ్రస్ని ఒక ప్లేస్ నుంచి ఇంకో ప్లేస్కి ఎలా చేంజ్ చేసుకోవాలో ఈ వీడియోలో కంప్లీట్గా చూద్దాం. దీన్నే మనం హౌస్ హోల్డ్ మైగ్రేషన్ అని అనేది పిలుస్తారండి. స్టేట్ వైజ్గా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్రతి ఫ్యామిలీ కూడా డెఫినెట్గా హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో ఉంటేనే వారికి ఏవైతే స్కీమ్స్ కానీ, అదేవిధంగా సర్వీసెస్ కానీ, సర్వేస్ కానీ, ఆన్లైన్ సర్వీసెస్ కానీ ఇవన్నీ కూడా యాక్సెస్ అయితే చేయొచ్చు. సో దీనికి ఎలా అప్లై చేసుకోవాలి, ఏ ఏ డాక్యుమెంట్స్ కావాలి, అప్లై చేసుకున్న తర్వాత ఎన్ని రోజుల్లో అప్డేట్ అవుతుంది, అసలు ఇలా అప్లై చేసుకుంటే ఉపయోగం ఏంటి అనే కంప్లీట్ వివరాలు ఈ వీడియోలో చూద్దాం. So welcome to Telugu Helper YouTube channel. So present మీరున్నటువంటి క్లస్టర్ కాకుండా మీకు ఎక్కడ మైగ్రేషన్ చేయాలనేది డైరెక్ట్గా ఆప్షన్ అయితే ప్రభుత్వం అయితే ప్రస్తుతం అయితే కల్పించడం జరిగింది. సో దీనిపై నేను ఆల్రెడీ వెబ్సైట్లో ఎలా చేయాలనేది ఒక వీడియో అయితే డెడికేటెడ్గా చేశాను. ఇక్కడ ఒకసారి చూపిస్తున్నాను చూడండి, డిస్క్రిప్షన్లో అయితే లింక్ ఇస్తాను, ఒకసారి ఆ లింక్ అయితే ఓపెన్ చేసుకోండి. సో ఇది ఒక అప్లికేషన్ చేసుకోవడానికి ప్రజలకి డైరెక్ట్గా ఆప్షన్ అయితే లేదు. సో ఎవరైతే ప్రజలు ఈ యొక్క HouseholdMapping address changing అదే క్లస్టర్ మైగ్రేషన్ చేసుకోవాలనుకుంటున్నారో వారు డెఫినెట్గా ఎక్కడైతే క్లస్టర్ మైగ్రేషన్ చేసుకోవాలో అక్కడ ఉన్నటువంటి సచివాలయ ఉద్యోగుల్ని కాంటాక్ట్ అయితే అవ్వాలండి. ఓకేనా? సో ఇక్కడ గుర్తుపెట్టుకోండి, ప్రజెంట్ ఒక పర్సన్ తిరుపతిలో ఉన్నాడు అనుకోండి, ఆ తిరుపతిలో ఉన్న పర్సన్ వైజాగ్కి రూరల్కి ట్రాన్స్ఫర్ అవ్వాలని, I mean cluster change చేసుకోవాలనుకుంటే మాత్రం ఆ తిరుపతిలో ఉన్నటువంటి పర్సన్, ప్రజెంట్ తిరుపతిలో హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో ఉన్నటువంటి పర్సన్ డెఫినెట్గా ఎక్కడైతే క్లస్టర్ మార్చుకోవాలనుకుంటున్నాడో ఆ యొక్క సచివాలయానికి విజిట్ అయితే చేయాల్సి ఉంటుంది. డైరెక్ట్గా వాళ్ళు ఎక్కడ తిరుపతిలోనే ప్రజెంట్ ఎక్కడైతే ఉన్నారో అక్కడ నుంచే రిక్వెస్ట్ రేజ్ చేసుకోవడానికి అవ్వదు. ఓకేనా? ఈ పాయింట్ అయితే గుర్తుపెట్టుకోండి. సో ఇక్కడ ఎవరిని కాంటాక్ట్ అవ్వాలి అంటే మనకి సచివాలయంలో ఉన్నటువంటి సచివాలయం, గ్రామ సచివాలయం అయితే పంచాయతీ సెక్రటరీ, అలా వార్డు సచివాలయం అయితే వార్డు అడ్మిన్ సెక్రటరీ వారికి రిటర్న్గా జస్ట్ ఒక దరఖాస్తు అయితే రాసుకోవాలి. అదేవిధంగా వారి యొక్క ఇంట్లో ఉన్న వారందరికీ కూడా ఆధార్ కార్డ్స్ జిరాక్స్ అయితే సబ్మిట్ అయితే చేయాలి. సో ఈ విధంగా వారి లోకల్ ఎంక్వైరీ చేసుకొని okay so and so person ఇదే విలేజ్కి చెందినవాడు అని చెప్పేసి కన్ఫర్మ్ అయిన తర్వాత ఈ యొక్క ప్రాసెస్ అయితే వారి యొక్క మొబైల్ యాప్లో స్టార్ట్ చేయడం అయితే జరుగుతుంది. సో ఇప్పుడు చెప్పే ప్రాసెస్ అనేది ఆల్రెడీ నేను ఒక వీడియోలో అయితే క్లారిటీగా చెప్పాను. ఆన్లైన్ వెబ్సైట్లో కూడా మనకు ఆప్షన్ అయితే ఉంది. బట్ ప్రెసెంట్ గవర్నమెంట్ అయితే మొబైల్ యాప్లో కూడా ఈ ఆప్షన్ అయితే ఇవ్వడం అయితే జరిగింది. సో ఈ మొబైల్ యాప్లో అసలు ప్రాసెస్ ఎలా ఉంటుంది అనేది మీకు క్లారిటీగా చెప్తాను, ఒకసారి చూడండి. మొబైల్ యాప్లో ఏదైతే మనకి ఎంప్లాయీస్ యాప్ అని ఉంటుందండి, GSWS employees app. So ఆ యాప్ని అయితే ఓపెన్ చేసుకోవాలి. ఇది నేను డైరెక్ట్గా సచివాలయ ఉద్యోగుల లాగిన్ అయితే మీకు ప్రాసెస్ అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. చేసుకున్న తర్వాత హోమ్ పేజ్లో మనకి ఫ్యామిలీ మైగ్రేషన్ అనే ఆప్షన్ అయితే ఉంటుంది. సో ఈ ఆప్షన్ అయితే టిక్ చేయాలి. చేసిన తర్వాత ఇక్కడ ఏం చేస్తారు, ఎవరైతే కుటుంబంలో ఎవరో ఒకరు ఆధార్ నెంబర్ అయితే ఇక్కడ ఎంటర్ అయితే చేయాలి. ఎంటర్ చేసిన తర్వాత సెర్చ్ పై అయితే క్లిక్ చేయాలి. చేసినట్టయితే ఆ హౌస్ హోల్డ్ మెంబర్ సంబంధించి హౌస్ హోల్డ్ ఐడి ఏంటి, నేమ్ ఏంటి, వారి యొక్క ఆధార్ చివరి 4 నెంబర్లు ఏంటి అనేవి క్లియర్గా చూపిస్తుంది. సో నెక్స్ట్ సెర్చ్ పై క్లిక్ చేయాలి. చేసినట్టయితే సో దీనిపై అయితే క్లిక్ చేసినట్టయితే ఈ విధంగా రావడం అయితే జరుగుతుందండి. అసలు కుటుంబంలో ఎవరెవరు ఉన్నారు, ఓకేనా. సో ఈ ఆప్షన్ ద్వారా హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో ఎవరెవరు ఉన్నారో అయితే క్లారిటీ వస్తుంది. వారి యొక్క ఆధార్ లాస్ట్ 3 డిజిట్స్ ఏంటి, ఓకేనా. అదేవిధంగా ప్రెజెంట్ కరెంట్ లొకేషన్ ఎక్కడ ఉంది, వారి యొక్క డిస్టిక్, సచివాలయము, క్లస్టర్, ఏ క్లస్టర్లో ఉన్నారు, క్లస్టర్ నెంబర్ ఇంపార్టెంట్. తర్వాత ఇవన్నీ వచ్చిన తర్వాత మనకి select cluster to migrate option అయితే వచ్చిందండి. సో ఈ ఆప్షన్స్ అంటే ఈ క్లస్టర్స్ ఎవరు వస్తాయి, మీరు ఎక్కడికైతే ట్రాన్స్ఫర్ అవ్వాలో ఓకేనా? అక్కడ యొక్క క్లస్టర్స్ అక్కడే సచివాలయంలో అప్లై చేసుకోవాలి కాబట్టి ఆ యొక్క సచివాలయంలో ఉన్నటువంటి క్లస్టర్లు అయితే ఇక్కడ చూపించడం అయితే జరుగుతుంది. ఓకే, చేసుకున్న తర్వాత ఇక్కడ మొబైల్ నెంబర్ అయితే అడుగుతుందండి. ఎవరిది ఇవ్వాలి? కుటుంబంలో ఎవరిదైనా ఇవ్వచ్చు, మాక్సిమం కుటుంబ పెద్దదైతే ఇవ్వండి. ఓకేనా? కుటుంబ పెద్దది ఇచ్చిన తర్వాత వెరిఫై పై క్లిక్ చేయండి. వెరిఫై పై క్లిక్ చేసినట్టయితే ఆధార్కి లింక్ అయినటువంటి మొబైల్ నెంబర్కు ఓటీపీ అయితే రావడం జరుగుతుంది. అటువంటి ఓటీపీని అయితే ఇక్కడైతే ఎంటర్ చేయాలండి. ఎంటర్ చేసిన తర్వాత వెరిఫై ఓటీపీ అయితే క్లిక్ చేయాలి. చేసిన వెంటనే ఓటీపీ వెరిఫైడ్ సక్సెస్ఫుల్ అని చెప్పేసి వస్తుంది. So please enter door number. So ఆ యొక్క విలేజ్లో వారి యొక్క పర్మనెంట్ డోర్ నెంబర్ ఏదైతే ఉంటుందో ఆ డోర్ నెంబర్ అయితే ఇక్కడైతే మెన్షన్ అయితే చేయాలండి. చేసిన తర్వాత ఎంటర్ అడ్రస్ అని చెప్పేసి వస్తుంది. సో ఆ విలేజ్లో ఏ అడ్రస్లో ఉంటున్నారు అంటే స్ట్రీట్ నేమ్ మెన్షన్ చేయాలి, అదేవిధంగా కంప్లీట్ అడ్రస్ అయితే ఇక్కడైతే మెన్షన్ చేయాలండి. ఓకేనా? హౌస్ ఇమేజ్ అంటుంది. సో ఎవరైతే అక్కడ ఎంప్లాయ్ ఉంటారో డెఫినెట్గా ఇంటి వద్దనే ఈ యొక్క సర్వే అయితే చేయాలి. ఎందుకంటే చేసేటప్పుడు అక్కడ లొకేషన్ ఆన్ చేసుకొని ఈ క్యాప్చర్ ఇమేజ్ అయితే చేస్తారు. సో క్యాప్చర్ ఇమేజ్ పై క్లిక్ చేసిన తర్వాత ఇంటికి సంబంధించి ఫోటో అయితే తీయడం అయితే జరుగుతుందండి. ఓకేనా? చేసేటప్పుడే మాక్సిమం ఆ యొక్క ఫ్యామిలీలో ఉన్నటువంటి హెడ్ ఆఫ్ the family ఇంటి వద్ద ఉంటే ఇద్దరిని కలిపి ఫోటో తీస్తే సరిపోతుంది. ఓకే పై క్లిక్ చేసినట్టయితే మనకి ఫోటో అయితే తీసుకుంటుందండి. ఈ విధంగా తీసుకున్న తర్వాత ఇక్కడ సబ్మిట్ అనే ఆప్షన్ ఉంటుంది. సో సబ్మిట్ పై అయితే క్లిక్ చేయాలి. చేసిన తర్వాత select household for authentication. So కుటుంబంలో ఒకరి హౌస్ హోల్డ్ సంబంధించి ఇదైతే ఉంటుంది, I mean biometric కానీ లేదా అథెంటికేషన్ అయితే చేయాల్సి ఉంటుంది. సో ఎవరైతే కుటుంబంలో అందుబాటులో ఉన్నారో వారి యొక్క పేరును సెలెక్ట్ చేసుకొని మనకి ఇక్కడ మనకైతే 4 ఆప్షన్స్ ఉన్నాయండి. బయోమెట్రిక్, ఐరిష్, ఫేస్, ఓటీపీ. ఓకేనా? 4 ఆప్షన్స్ ఉంటాయి. 4 ఆప్షన్స్లో ఒకటిని సెలెక్ట్ చేసుకొని పర్సన్ అందుబాటులో ఉంటే బయోమెట్రిక్ చేస్తారు, లేదంటే ఓటీపీ ఆప్షన్ ద్వారా అయితే మనకైతే ఇవ్వడం అయితే జరిగింది. I mean అతను బయోమెట్రిక్ పడకపోతే, పర్సన్ లేకుండా అయితే చేయడానికి అయితే లేదు కదండి. సో ఈ ఓటీపీ పై క్లిక్ చేసినట్టయితే ఆ ఓటీపీ అయితే సెండ్ అయ్యి ఎవరైతే ఆధార్ లింక్డ్ మొబైల్ నెంబర్కి ఓటీపీ అయితే వెళ్తుంది. ఆ ఓటీపీని ఎంటర్ చేసినట్టయితే, చేసిన తర్వాత సబ్మిట్ చేసినట్టయితే మనకు మ్యాక్సిమం 24 to 48 అవర్స్లో అడ్రస్ అనేది ప్రజెంట్ ఉన్న దగ్గర నుంచి ఇది ఎక్కడైతే చేసుకుంటున్నారో ఆ సచివాలయానికి ఆ యొక్క క్లస్టర్ సంబంధించి హౌస్ హోల్డ్ మ్యాపింగ్ సంబంధించి అడ్రస్ అయితే చేంజ్ చేయడం అయితే జరుగుతుందండి. ఇదైతే ఇదే ప్రాసెస్ యాక్చువల్లీ ఆన్లైన్ కానీ ఆఫ్లైన్ ప్రాసెస్ అనేది చాలా త్వరగా అయితే అయిపోతుంది. I mean direct ఈ యాప్లో అయితే చాలా త్వరగా అయితే అవడం అయితే జరుగుతుంది. సో ఒకే విలేజ్లో ఒక క్లస్టర్ నుండి ఇంకో క్లస్టర్ కూడా ఈ ప్రాసెస్లో అడ్రస్ అనేది చేంజ్ అయితే చేసుకోవచ్చు. సో మీకు ఏదైనా డౌట్ ఉంటే మాత్రం డెఫినెట్గా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఛానల్ ఇప్పటివరకు కానీ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ మాత్రం ఆన్లో అయితే పెట్టుకోండి. ఓకేనా? కొత్త సబ్జెక్ట్ మేము తెలుసుకున్నాం, కొత్త ఆప్షన్ కోసం మేము తెలుసుకున్నామంటే డెఫినెట్గా లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. సో ఈ వీడియోని మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్ సర్కిల్లో ఎవరైతే హౌస్ హోల్డ్ మ్యాపింగ్ సంబంధించి ఇష్యూస్ ఉన్నాయో వారికైతే షేర్ చేయండి. సో దీనికి సంబంధించి మనకి ఏదైతే మనకి గవర్నమెంట్ సర్వీసెస్ అనేది ఏదైతే ఉంటుందో ఆ ప్లేలిస్ట్లో ఇలాంటి వీడియోస్ అన్ని కూడా రెగ్యులర్గా అప్డేట్ చేస్తూ ఉండడం జరుగుతుందండి. So thank you for watching this video. Jai Hind.